నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
త్రిపురాంతకంకి వచ్చాం కదా, నిన్న అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని దర్శించుకున్నాం. ఇవాళ త్రిపురాంతకేశ్వరుడిని దర్శించుకోవడానికి వచ్చాం. అయితే ఈ క్షేత్ర మహిమ ఇక్కడ రాశారు. లక్షా నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన నాలుగు ద్వారములతోనూ నాలుగు ఉపద్వారములతోనూ విరాజిల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రానికి త్రిపురాంతక క్షేత్రము తూర్పు ద్వారముగా మరియు నాలుగు ద్వారములు నాలుగు ఉపద్వారములతో విరాజిల్లుచు శ్రీచక్రాధారిత ఆధారిత నిర్మాణముగా నిర్మించిన ప్రపంచంలోని ఏకైక శివాలయంగా రాక్షస నిర్మాణమైన నైరుతి ద్వార ప్రవేశంగా ఉన్న మహిమాన్వితమైన స్కంద గిరీష్లను ఆలయంగా పేరొందినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ క్షేత్రము త్రిపురాసుర సంహారం జరిగినట్లు పండితారాధ్య చరిత్ర చెబుతున్నది. త్రిపురాసుర సంహారం తర్వాత శివుడు ఇచ్చట కుమారగిరిపై త్రిపురాంతకేశ్వరునిగా స్వయంభువై వెలిసినట్లు పార్వతీమాత త్రిపురాంబగా స్కంద మాతగా పూజలు అందుకొంచున్నారు. కుమారగిరికి నైరుతి భాగంలో ప్రస్తుతం చెరువుగా ఉన్న చిదగ్నికుండం నుండి ఉద్భవించిన బాల త్రిపుర సుందరి అమ్మవారు రాక్షస సంహారమునకు సహాయపడినట్లు అనంతర కదంబ వనమధ్యలో బాల త్రిపుర సుందరి దేవిగా వెలిసినట్లు చెప్పబడుతున్నది. కుమారస్వామి తారకాసురుని సంహరించింది ఈ కొండపైననే అని, అందున ఈ చలమునకు కుమారచలం, కుమారగిరి అని నామకరణములు వచ్చినట్లు త్రిపురాసుర సంహారం అనంతరం స్వామివారు ఆనందంగా తన పాదములను కొండపై గట్టిగా మోపి ఏడు క్రోసుల దూరంలో గల తన పాదాలను తదుపరి మోపిన కొండనే ప్రస్తుతం కోటప్ప కొండగా పిలువబడుచున్నది. అందుకు అందులోనే ఇక్కడ స్వామివారి పాదాలు దర్శనమిస్తున్నాయి. ఒకనాడు శ్రీశైల మహాక్షేత్రాన్ని కాలినడకన దర్శించవచ్చు. యాత్రికులలో ఉత్తర భారతం మరియు ఆంధ్రప్రదేశ్లోని సర్కార్ ప్రాంతముల వారి త్రిపురాంతక క్షేత్రాన్ని దర్శించి శ్రీశైలానికి వెళ్లేవారు. ఇంతటి మహాక్షేత్రానికి గతంలో పుట్టెడు ధాన్యము అంటే తొమ్మిది బస్తాలు నివేదనగా పెట్టేవారు. ఇటువంటి మహాక్షేత్రానికి నిజ జీవితంలో ఒక్కసారైనా స్వామివార్లను దర్శించిన పూర్ణాయుష్కులుగా దివరాత్రి పాప పరిహారార్థము అపమృత్యుగండ దోషముల నుండి మరియు జన్మ నక్షత్ర దోషముల నుండి నవగ్రహ దోషముల నుండి విముక్తి పొందుతారు ప్రతి భక్తుడు భక్తులు. ఈ క్షేత్రంలో నక్షత్ర ప్రదక్షిణ అనగా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణలు చేసిన సర్వ దోషముల నుండి విముక్తి పొందినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే మనం చూస్తున్నాం కదా, ఇక్కడికి శ్రీశైలం వెళ్ళే క్షే దర్శనం చేసుకునే ముందు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారికి బియ్యము సమర్పించుకొని అట్నుంచి శ్రీశైల క్షేత్రానికి వెళ్ళేవారట. అయితే ఈ గిరి కుమార చలంగా ఎందుకు పిలువబడుతుంది అని అంటే ఆ స్వామి త్రిపురాంతకేశ్వ త్రిపురాంతకేశ్వరుడయ్యాడు. అంటే ఆ ముగ్గురు అసురులని చంపేసి ఆయన త్రిపురాంతకేశ్వరుడు అయ్యారు అంతమొందించి. అలా తారకాసురుని కూడా ఇక్కడే ఆ కుమారస్వామి ఇక్కడే సంహరించారని అందుకే కుమారచలంగా పిలువబడుతుంది. అయితే ఇక్కడ చదివిన ప్రకారంగా ఎవరైతే ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తారో ఎలాంటి దోషాలైనా కూడా తొలగిపోతాయి స్వామికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తే. ఎందుకంటే నక్షత్ర ప్రదక్షిణ అంటారు. మనం ఎలా అయితే నక్షత్ర హారతి ఇస్తామో ప్రదక్షిణలు కూడా నక్షత్ర ప్రదక్షిణ అంటారు. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి అపమృత్యు గండాలైనా కూడా, ఎలాంటి నక్షత్ర దోషాలు గ్రహ దోషాలైనా కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా త్రిపురాంతకం దర్శనం చేసుకోండి. ఇక్కడ మనం చూస్తే శ్రీశైల బిళ మార్గం అని ఉంది. అంటే ఇక్కడి నుంచి ఒక స్వరంగ మార్గం అనేది ఉందన్నమాట శ్రీశైలానికి. అయితే ఇప్పుడు అది మూసివేయబడింది. ఎందుకనంటే చాలా మంది ఆ వెళ్ళడము ఏదో ఉంది అని చెప్పి అక్కడ తవ్వి చూడడం అనేది చాలా చేస్తున్నారు. అలాగే అలా బిళ మార్గం కూడా అలా ఉండకూడదు, అంత సేఫ్టీ కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కాలంలో అని చెప్పి కూడా క్లోజ్ చేయడం జరిగిందనమాట. అయితే ఇక్కడ నిర్మాణ శైలి చూస్తే మాత్రం చాలా పాతగా, అంటే అంతకు ముందే ఎప్పుడో మన మామూలుగా తిరుపతి అటు చూసినట్టుగా కూడా కాకుండా ఇంకా చాలా పాతదిగా ఉంది నిర్మాణ నిర్మాణ శైలి కూడా. ఇది యాడ్ చేసుకో వినోద్, మధ్యలో గుడి చూపించినప్పుడు తర్వాత నెక్స్ట్ ఈ బిట్ యాడ్ చేసుకో. రససిద్ధి గణపతి. ఇక్కడ వినాయకుడు చామరకర్ణ రససిద్ధి గణపతిగా వేంచేసి ఉన్నారు. చామరకర్ణ అంటే అవునవును. ఇక్కడ ఇంకోటి అపరాధీశ్వర స్వామి. అంటే ఎక్కడ ఎలా అయితే మనకి బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి క్షేత్రంలో అమ్మవారు అపరాధీశ్వరిగా, అంటే బయట ఎప్పుడైతే బావి ఎప్పుడైనా నిండిపోతే కనుక మనం బయట చూసాం కదా, చిన్నగా అమ్మవారి ఏంది శిల చూసాము, అక్కడ అమ్మవారిని బయట బాలమ్మ అని అంటారు. అలాగే నామం కూడా అపరాధీశ్వరి అన్నమాట. అలాగే ఇక్కడ స్వామి అపరాధీశ్వర స్వామిగా వేంచేసి ఉన్నారు ఇక్కడ బయట.
చామర కర్ణ గణపతి అంటే కర్ణములు చాలా పెద్దగా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. కాబట్టి మనం ఇక్కడ ఏం మొక్కుకున్నా కూడా స్వామివారికి చాలా క్లియర్గా వినబడి స్వామివారు ఆ కోరికని తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా చెవులు కాకుండా ఇంట్లో మొత్తం విప్పార్చి ఉన్నారు చూడండి అసలు అదనమాట. ఓకేనా? మీరు చూస్తే వినాయక స్వామి తొండం కూడా ఆయన ఎడం చేతిలో ఉన్న లడ్డూని పట్టుకొని ఉన్నట్టుగా ఉంది. చాలా రేర్గా ఉంటుంది అనమాట. మామూలుగా లడ్డు ఉంటుంది కానీ తొండం ఇట్లా పైకి తిరిగి ఉంటుంది ఎక్కడైనా. కానీ ఇక్కడ ఏంటంటే ఆ స్వామివారు పట్టుకున్నారనమాట, లడ్డూని తీసుకొని తింటున్నారు. అంటే చాలా ప్రశాంత వదనంతో కనిపిస్తున్నారు స్వామివారు. ఇక్కడ మనం చెన్నకేశవ స్వామిని కూడా చూడొచ్చు. చెన్నకేశవ స్వామి, చంద్రమౌళీశ్వరుడు అక్కడ ఉన్నాడు. చూసారా స్వామి బ్రహ్మసూత్రం ఉన్న లింగం. ఇక్కడ మనం చూస్తే గనక చంద్రమౌళీశ్వర స్వామి వారు ఎప్పుడు కూడా మన పరమాచార్య గారు పూజ చేసే చంద్రమౌళీశ్వరుడు ఇక్కడ వేయించేసి ఉన్నారు. ఆ మనకి బ్రహ్మసూత్రం కూడా ఉంది లింగం పైన. ఎప్పుడైతే బ్రహ్మసూత్రం ఉన్న లింగాన్ని మనం దర్శించుకున్నామో సకల పాపాలు నివృత్తి అవుతాయని, దోషములు తొలగిపోతాయి అని చెప్తారు. కుమారస్వామి ఇక్కడ ఆ కుమారస్వామి అని చెప్పి రాశారు కానీ లింగాకారంలోనే కుమారస్వామి కూడా వేంచేసి ఉన్నారు. అక్కడ ఉన్నట్టే బ్రహ్మసూత్రము, మీరు ఇందాక చంద్రమౌళీశ్వరుని చూసినా ఇక్కడ కుమారస్వామి వారి బ్రహ్మసూత్రం చూసినా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇట్లా లింగాకారం పైన మరి ఒక మనిషి ఇట్లా నుంచున్నట్టుగా ఉంది. మరి కుమారస్వామి కూడా లింగాకారంలోనే ఉన్నారా లేకపోతే కుమారస్వామి ప్రతిష్ఠించిన లింగమా అనేది తెలీదు. కానీ బోర్డు మాత్రం శ్రీ కుమారస్వామి అని చెప్పి రాసి ఉంది.
ఇక్కడ కొత్తగా యాగశాల నిర్మాణం చేసి ఉన్నారు. అలాగే అక్కడ కాళభైరవ స్వామిని కూడా ప్రతిష్ఠించి ఉన్నారు. కాశికా పురాధినాథ కాలభైరవం భజే. ఎలా అయితే ఆ కాశీని క్షేత్ర పాలకుడుగా కాలభైరవ స్వామి ఉన్నారో, త్రిపురాంతకంలో కూడా ఉండాలి అనే నిర్ణయంతో ఇక్కడికి వేంచేసి ఉన్నట్టుగా చాలా ప్రశాంతమైన వదనంతో, చిరుమందహాసంతో చాలా అందంగా ఉన్నారు మన కాలభైరవులు కూడా ప్రతిష్ఠించి ఉన్నారు.
ఇక్కడ పెడుతున్న మైకు మేము ప్రదక్షిణాలు చేసుకుంటాము బాబు.
ఇక్కడ చూస్తే శ్రీ కళ్యాణ త్రిపురాంతకేశ్వర స్వామిగా పేరుంది. మీరు నందిని చూస్తే గనక మనకి దర్శనం అవ్వాలని కామోస్ కొంచెం ఒక ఇంత సైడ్కి వంగి ఉంది చూడండి. చాలా ఎప్పుడు కూడా మనం ఎక్కడ చూసినా నంది చాలా స్ట్రైట్గా కూర్చొని ఉంటుంది. ఒక దగ్గర మాత్రం భక్తులకి అడ్డుగా ఉండకూడదని ఇక్కడ మాత్రం చాలా వంగి ఉంది అనేది అర్థమవుతుంది మనకి. అయితే కళ్యాణ త్రిపురాంతకేశ్వరుడు అని అంటే సకల శుభాలు కలిగించే స్వామిగా మనం అనుకోవచ్చు. ఎవరికైనా కూడా వివాహం జరగాలన్నా, లేకపోతే ఇంట్లో ఏదన్నా శుభకార్యం తలపెట్టాలని అనుకుంటున్నా తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుంటే మంచి జరుగుతుంది.